దయచేసి గమనించాలి, క్రైస్తవ్యంలో ముఖ్యమైనది ప్రేమే. అది లేకపోతే అది దయ్యమే. కాబట్టి దేవుడు ఈ రీతిగా సెలవిచ్చాడు. మొట్టమొదటి మార్కు సువార్త మొదటి అధ్యాయం ఇరవై ఒకటి నుండి ఇరవై ఎనిమిదవ వచనం వరకు ఉన్న విషయాలు బైబిల్ ఈ రీతిగా సెలవిస్తుంది. అంతటి వారు కపెర్నహూములోనికి వెళ్ళారు అనని. అంటే యేసు ప్రభులు వారు కపెర్నహూములో ఉండేవాడు. వాస్తవానికి ఆయన గలిలయకు వెళ్ళాడు. అక్కడ తాను ఉండాలని ప్రభుల వారు ఆలోచించాడు. కానీ గలిలయ మనుషులు ఏం చేశారంటే, ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి ధర్మశాస్త్రం తెరిచి యెషయా గ్రంథాన్ని చదివాడు. యెహోవా ఆత్మ నన్ను బలపరిచాది, దీనులకు సువార్త ప్రకటించటానికి నన్ను అభిషేకించాది, ఈ లేఖనము నన్ను గూర్చే చెప్పబడింది అని చెప్పారు. ఆ మాట విన్నప్పుడు వాళ్ళు కోపోద్రేకులయ్యారు. గలిలేయులు చాలా దుర్మార్గులు. వాళ్ళు కోపోద్రేకులై యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రవచనం ఈయనను గూర్చి కాదు, మాకు రానయున్న మెస్సయ్యను గూర్చి. ఈయన మెస్సయ్య ఎందుకు అవుతాడు? ఈయన ఈయన నజరేతుకు సంబంధించిన యోసేపు మరియల కుమారుడు కదా, మెస్సయ్య ఎందుకు అవుతాడని తర్జన భర్జన జరిగాది. అందుకని వారు యేసు ప్రభుని కొండ మీదికి తీసుకెళ్లి అక్కడి నుండి పడద్రోసి చంపాలని ప్రయత్నం చేశారు. దాన్ని ఏమంటారంటే ఉమ్మడి హత్య. గుంపుగా చంపేస్తే ఎవరి మీద కేసు రాదు. ఆ రీతిగా ప్రభుని చంపాలని ప్రయత్నం చేశారు. ప్రజల మధ్యలో యేసు ప్రభుల వారు తప్పించుకొని గలిలయలో కాపురం ఉంటే మంచిది కాదనుకొని ఆయన నజరేతుకు వచ్చాడు, సొంత స్థలానికి. నజరేతు అనే దానిలో ఒక వదంతి ఉంది. నజరేతులో ఏ మంచి అయినా రాగలదా అని. నజరేతులో ఉన్న వదంతి ఏమిటంటే, నజరేతులో నుండి మంచి ఏదైనా రాగలదా అనేటటువంటి ఒక వార్త ఉంది. యేసు ప్రభుల వారు అక్కడ ఏ మంచి చేసినా వడ్లవాని కుమారుడు, ఇతని సోదరులు మనతో లేరా అని మాట్లాడుతూ వచ్చారు. అంటే యేసు ప్రభుల వారి తరువాత మరియ తల్లి కన్న పిల్లలందరూ లోకంతో కలిసి ఉన్నారు. యేసు ప్రభుల వారు మాత్రమే ప్రత్యేకంగా ఆయన పరలోక రాజ్య సువార్తను ప్రకటిస్తూ తండ్రి తను పంపిన చిత్తాన్ని జరిగిస్తూ వచ్చాడు. అది లోకానికి తెలియదు. అందుకని వారు అన్నారు, నజరేతులో నుండి ఏ మంచి వస్తుంది, నజరేతు వారంతా కూడాను చెడ్డవారే అనని.
ఆ తరువాత ప్రభులు వారు అనుకున్నారు, ఇది కూడా మంచి స్థలం కాదని. ఆయన యెరూషలేముకు వెళ్ళాడు. అక్కడైనా కాపురం ఉందామని యెరూషలేముకు వెళితే అక్కడ ప్రజలు అస్సలు ఆయన మాటని ఖాతరు చేయలేదు. యెరూషలేములో దేవాలయంలో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ఇంకా గ్రీకు వారు, హెల్లేనీయులు ఎందరో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆయన వ్యతిరేకించడం ప్రారంభించారు. ప్రభు ధర్మశాస్త్ర సంబంధమైన కార్యాలను నేను నెరవేర్చటానికి వచ్చాను. ధర్మశాస్త్రము ఆచార సంబంధమైన భక్తి అయితే నేనిప్పుడు ఆత్మ సంబంధమైన భక్తిని నేర్పించటానికి వచ్చాను అని మాట్లాడితే యెరూషలేము ప్రజలు కూడా ఆయన మాట వినలేదు. అందుకే ప్రభులు వారు ఒక మాట అన్నారు, యెరూషలేమా, యెరూషలేమా, కోడి తన పిల్లలను తన రెక్కల కింద దాచుకున్నట్లుగా మిమ్మల్ని దాచుకోవాలని వచ్చాను, కానీ మీరు నా మాట విననొల్లకపోతిరి. ఇదిగో రాబోయే దినాలలో ఈ పట్టణానికి ఓ దుర్గతి సంభవిస్తుంది. రాయి మీద రాయి నిలబడకుండా ఈ పట్టణం నేలమట్టమైపోతుందని ప్రభు శపించాడు. యేసు ప్రభులు వారు శపించిన అరవై సంవత్సరాలకి యెరూషలేము పట్టణం మీదకి శత్రువులు యుద్ధానికి వచ్చి పట్టణాన్ని నేలమట్టం చేసేశారు. యెరూషలేములో కూడా తన మాట ప్రజలు వినరు అని తెలిసి ఆయన అక్కడి నుండి కపెర్నహూముకు వచ్చాడు. కపెర్నహూము అంటే కపెర్నహూము అంటే ఆదరణ కలిగించు గ్రామము అని అర్థం. ఆ గ్రామం పేరు బాగానే ఉంది, ఆదరణ కలిగించు గ్రామమే కానీ ప్రజలకు ఆదరణ లేదు. ప్రజలందరూ కూడా విచ్చలవిడిగా జీవించేవారు. ప్రజలందరూ దుర్మార్గపు పనులు చేసేవారు. ప్రజలు రోగాలతో బాధపడేవారు. ఈ కపెర్నహూము పేతురు గారి అత్తగారి ఊరు. పేతురు గారు అక్కడే వివాహం చేసుకున్నారు. ఒక రోజున పేతురు గారి అత్తగారికి జ్వరం వస్తే యేసు ప్రభులు వారు వెళ్ళి ఆమె చేయి పట్టుకొని ఆమెని బాగా ఉమ్మని స్వస్థత ప్రార్థన చేశాడు. వెను వెంటనే ఆమె స్వస్థపరచబడ్డది. ఆ ఊర్లో యేసు ప్రభు కాపురం పెట్టాడు. ఆయా ప్రాంతాలు ఆయన సువార్తను ప్రకటించి ప్రొద్దుగుంకిన తర్వాత కపెర్నహూముకు వచ్చేవాడు. ఒక రోజు కానీ, రెండు రోజులు కానీ, మూడు రోజులు అనంతరమైన కపెర్నహూముకు వచ్చేవారు.
ప్రజలలో ఈ వదంతి ఉండేది, యేసు ఎక్కడున్నాడు అంటే కపెర్నహూములో ఉంటాడు అని చెప్పేవారు. కాబట్టి ప్ర ప్రభుల వారు అన్ని స్థలాలు మార్చి పర్మనెంట్గా కపెర్నహూములో ఉండటానికి ఆయన స్థిరపడ్డాడు. ఆయన ఏదో ప్రాంతానికి వెళ్ళి కపెర్నహూముకు వస్తే ఆ రోజు విశ్రాంతి దినం కాబట్టి ఆయన విశ్రాంతి దినమని తెలిసి వెంటనే సమాజ మందిరంలోనికి వెళ్ళి ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఈ మాట గమనించాలి. యేసు ప్రభుల వారు ఉన్న దినములలో ఆయన విశ్రాంతి దినాన్ని పాటించాడు. అంటే దానర్థం విశ్రాంతి దినాన్ని ప్రభు పాటించాడని కాదు, విశ్రాంతి దినము ఇప్పుడు అవసరం లేదు, ఈ విశ్రాంతి దినానికి ప్రతిగా మరొక దినం మీరు ఆచరించాలి అని చెప్పటానికి సమాజ మందిరాలకు వెళ్ళి ఆయన బోధించేవాడు. మోషే దినాలలో ఇశ్రాయేలు ప్రజలు విశ్రాంతి దినాన్ని చాలా క్రమంగా పాటించేటటువంటి వారు. విశ్రాంతి దినము అంటూనే వారు చాలా నిక్కచ్చిగా పద్ధతులను ఆచరించేవారు. నడవలసిన దూరం కంటే ఎక్కువ దూరం నడిచేవారు కాదు, ఆమడ దూరం నడిచేవారు. ఆమడ అంటే ఇక్కడ పది మైళ్ళని అర్థం. ఆ రోజుల్లో ఆమడ అంటే ఏడు ఫర్లాంగులు అని అర్థం. ఆ రీతిగా ఒక కొంత దూరం మాత్రమే విశ్రాంతి దినాన నడవచ్చు. రెండవది, విశ్రాంతి దినాన క్రయ విక్రయాలు చేయకూడదు. అమ్మడం కానీ కొనడం కానీ ఇలాంటి వ్యాపార సంబంధమైన కార్యక్రమాలు చేయకూడదు. విశ్రాంతి దినాన వంట కూడా వండుకోకూడదు. విశ్రాంతి దినాన వంట వండుకోవటానికి పుల్లలు కూడా ఏరుకోకూడదు. విశ్రాంతి దినమున ఆ ఇంట ఉన్న దాసుడు కానీ ఆ ఇంట ఉన్న పశువులు కానీ పని చేయకూడదు. అది గాడిద కానీ ఒంటె కానీ ఏది కూడా పని చేయకూడదు. ఆ తీరున మనము చూస్తే అందరూ శరీర సంబంధమైన పని చేయకుండా కష్టపడకుండా విశ్రాంతిగా ఉండేవారు. అందరూ ఆ రోజున సమాజ మందిరంలోనికి వెళ్ళి, సునగోగుల్లోకి వెళ్ళి దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని వినేవారు, ప్రార్థనలు చేసుకునేవారు. ఆ రీతిగా ఆ రోజుల్లో వారు భక్తిని పాటించేటటువంటి వారు.
అయితే విశ్రాంతి దినము అనేటటువంటిది ఈరోజు కూడా కొంతమంది పాటిస్తూ ఉన్నారు. వాస్తవానికి అది పద్ధతి కాదు. క్రీస్తు ప్రభుల వారు వచ్చిన తరువాత విశ్రాంతి దినమును కాదని తాను మరొక దినాన్ని ఆయన ఏర్పాటు చేశాడు. ఎందుకు విశ్రాంతి దినాన్ని ఆచరించకూడదు అని అంటే, బైబిల్లో లూకా సువార్త ఆరవ అధ్యాయం ఐదవ వచనంలో ఈ రీతిగా చెప్పబడింది. విశ్రాంతి దినమునకు యజమాని మనుష్య కుమారుడు అని చెప్పబడింది. దాని అర్థం ఏమిటంటే, అక్కడ విశ్రాంతి దినమునకు యజమాని మనుష్య కుమారుడు అనని, అనగా విశ్రాంతి దినము దానికి యజమాని మనుష్య కుమారుడు అని చెప్పారు. మనుష్య కుమారుడు ఎవరంటే యేసు ప్రభులు వారు, ఆయన యజమాని. విశ్రాంతి దినం ఏమవుతుందంటే, యేసు ప్రభులు వారు యజమాని అయితే ఆ దినం ఏమవుతుందంటే దాసుడు అవుతాడు. రెండవది, దినం దేవుడు కాదు, దేవుడు దినం కాదు. దినంలో మార్పులుంటూ ఉంటాయి. ఈరోజు ఏ వారము? బుధవారం. ఈ దినం మారుతుంది. రేపు గురువారం, ఆ దినం మారుతుంది. ఆ తరువాత శుక్రవారం. ఈ రీతిగా దినాలు మారుతూ ఉంటాయి. మనుష్య కుమారుడైన యేసు ప్రభుల వారు మార్పు చెందడు. అపోస్తలుడైన పౌలు గారు చెప్పారు, ఆయన నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉంటాడు, ఆయనలో మార్పు లేదు అని చెప్పాడు. యేసు ప్రభుల వారు మార్పు లేనివాడు. రెండవది, మూడవ విషయం, ఇది దినం, ఇది దినం, దీనికి యజమాని యేసు ప్రభుల వారు. యేసు ప్రభు యజమాని అయితే దినం దాసుడైతాది. బైబిల్ ఏమంటాదంటే, ఏ దాసుడు యజమాని కాలేడు అని బైబిల్ చెప్తాది. కాబట్టి దినము యజమాని కాలేదు. యజమానికి దినం లోబడాలి కానీ దినం యజమానిని హెచ్చరించలేదు. ప్రతి దాసుడు కూడా యజమానునికి విధేయత చూపెట్టాలి. కాబట్టి యేసు ప్రభుల వారు యజమాని, యజమానికి దినం దాసుడవుతాడు. యజమాని దాసునికి విమోచన కలిగించగలడు కానీ దాసుడు యజమాని కాలేడు, దాసుడు ఇంకొకరికి విమోచన కలిగించలేడు. కాబట్టి దాసుడు దాసుడే. ఆ రీతిగా యేసు ప్రభుల వారు ఈ విశ్రాంతి దినమును దాసుడు అని పరిచయం చేశాడు. దాసుని ద్వారా ఎవరికి ప్రయోజనము, దేనికి ప్రయోజనము? దాసుడు దాసత్వంలో ఉండాల్సిందే కానీ యజమాని దాసుని విడిపించగలడు. యజమాని అయినా యేసు ప్రభు వైపు చూడమని ఆ రోజున ప్రభుల వారు స్పష్టంగా వారికి సెలవిచ్చారు. కాబట్టి ఈ దినాన ఎవరైనా విశ్రాంతి దినాన్ని ఆచరించే బిడ్డలుంటే అది మానుకోవడం మంచిది. అది మీ అమాయకత్వం. బైబిల్ చాలా స్పష్టంగా ప్రభుల వారే సెలవిచ్చారు. దేవుని యొక్క సత్యాన్ని ఎరిగి ఆ సత్యమును మనం అనుసరిస్తే ఆ సత్యం మనల్ని స్వతంత్రులుగా చేసి పాపమనే బానిసత్వం నుండి విడిపించి పరలోకం వరకు నడిపిస్తుంది. లేదా అమాయకంగా ఆ విశ్రాంతి దినాన్ని మనం పాటిస్తే నరకానికి వెళ్ళవలసిన వారమే. దయచేసి ఈ విషయాన్ని గమనించాలి. వెంటనే ఆయన సమాజ మందిరమునకు వెళ్ళి ఆ విశ్రాంతి దినమున ఆయన బోధించెను అని వాక్యం సెలవిస్తుంది. దాని అర్థం ఏమిటంటే, ఆ రోజున విశ్రాంతి దినము విశ్రాంతి దినం ఆఖరికి పునరుద్ధాన దినముగా, ప్రభు దినముగా అని చెప్పబడి ఆదివారాన యేసు ప్రభు మరణం నుండి లేచాడు. కాబట్టి ఆ రోజున దేవుని ఆరాధించటానికి అపోస్తలులు నిర్ణయం చేస్తూ వచ్చారు. ఆ రోజు నుండి ప్రతి వారు కూడా యేసుని సొంత రక్షకుడిగా అంగీకరించిన ప్రతి బిడ్డ ఆదివారాన దేవుని ఆరాధించడం ప్రారంభించారు. కాబట్టి విశ్రాంతి దినాన్ని ప్రక్కన పెట్టి క్రీస్తు మరణం నుండి తిరిగి లేచిన పునరుద్ధాన దినాన్ని ప్రభుని ఆరాధించే బిడ్డలుగా మారాలి. ఇప్పుడు ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి ఏం చేశాడు అంటే బోధించెను అని ఉంది.